హలో అండి, welcome back to my YouTube channel. ఈరోజు మిల్మేకర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఫుల్ గ్రేవీతో జ్యూసీ జ్యూసీగా ఉండే కర్రీ కన్నా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను only one cup soya chunks తీసుకున్నానండి. దాని క్వాంటిటీ ప్రకారంగా మీకు చెప్తాను. దానికోసం ముందుగా సోయా చంక్స్ని వేడి నీటిలో వేసి స్క్వీజ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికి వాటర్ ఫుల్గా బాయిల్ అవ్వక్కర్లేదండి. జస్ట్ బబుల్స్ వస్తున్నాయి అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సోయా చంక్స్ని వేసుకోవాలి. సోయా చంక్స్ని వేసుకున్నాక వన్ మినిట్లో మొత్తం స్క్వీజ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా సోయా చంక్స్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లిపాయలు, వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు లేదా మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కర్రీ కమ్మగా ఉండటం కోసం ఏడు జీడిపప్పులు, అలానే దాంతోపాటు నువ్వులు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూపిస్తున్నట్టుగా ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మొత్తం ఇలా వేసుకోవాలి. టూ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గడం కోసం సరిపడేంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. సోయా చంక్స్ వేసుకున్న తర్వాత అందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. వేయించుకున్నాక నెక్స్ట్ అందులో కొద్దిగా పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, అలానే కొద్దిగా కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీకి కరివేపాకు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలండి. ఎందుకంటే కరివేపాకు నుంచి వచ్చే అరోమా ఈ కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేస్తుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కూర దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టడం వల్ల కర్రీకి మసాలా అంతా నేను చూపిస్తున్నట్టుగా బాగా పడుతుంది. అడుగు మాడకుండా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కూర దగ్గర పడిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని, వాటర్ హాఫ్ టీ గ్లాస్ సరిపోతుందండి నేను తీసుకున్న క్వాంటిటీకి. వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కూర మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, meal maker curry ready. ట్రస్ట్ మీ, ఈ కర్రీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel and click on bell icon to get all notifications.